Hello guys, welcome back to my channel. ఈరోజు మనం కాలీఫ్లవర్ పికిల్ ఎలా తయారు చేసుకోవాలో చూడబోతున్నాము. ముందుగా ఒక మంచి కాలీఫ్లవర్ తీసుకొని దాన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. దాని తర్వాత మనం ఒక ప్యాన్లో వాటర్ పోసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు వేసి మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. సో ఇక్కడ చూపించినట్లుగా ఉప్పు వేసుకొని ఇలా మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. దాని తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ పీసెస్ని దీంట్లో వేసి ఉడకనీయకూడదండి, జస్ట్ ఉడికిన నీళ్ళల్లో వేసి తీసేసేయాలి. సో ఎక్కువ ఉడకనిస్తే మళ్ళీ పాడైపోతుంది. సో ఉడకనీయకుండా ఇలా వేసి తీసేసేయాలి. చూసారు కదా, తీసేసాను. దాని తర్వాత వాటర్ని ఫిల్టర్ చేశాను. తరువాత నేను ఈ కాలీఫ్లవర్ పీసెస్ని ఒక క్లాత్లో వేసి డ్రై చేసి పెట్టుకున్నానండి. ఆరనివ్వాలి ఒక 1 అవర్ పాటు, ఎందుకంటే మనం పికిల్ చేస్తున్నాం కదా, సో డ్రైగా ఉండాలి. సో డ్రై అయిపోయినాయండి. సో వాటర్ అయితే ఉండకూడదు. సో డ్రై అయ్యాక మనం పక్కన పెట్టుకుంటాము. దాని తర్వాత మనం ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆవాలు మరియు మెంతులు తీసుకుంటాము. సో తీసుకొని కాస్త రోస్ట్ చేసి పెట్టుకోవాలి. సో అయ్యాక దాన్ని ఇలా పౌడర్ దంచి పెట్టుకోవాలండి. సో మిక్సీలో పడ్డం కన్నా రోట్లో వేసుకొని దంచుకుంటే బాగుంటుంది. సో మీరు అందరూ కూడా ఇది ట్రై చేయండి, టేస్ట్గా ఉంటుంది. సో ఇలా వస్తుందండి పౌడర్. సో దాన్ని పక్కన తీసి పెట్టుకుంటాం. ఆ తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్లో సరిపడా చిల్లీ పౌడర్ మరియు మెంతుల ఆవాల పొడి, దాని తర్వాత మనం తగినంత ఉప్పు వేసుకున్నామండి. ఇక్కడ 3 స్పూన్లు ఉప్పు వేసాను. సో దాని తర్వాత అన్నీ వేసాక మనం జీలకర్ర పొడి కూడా వేసుకోవాలండి. సో వేసి బాగా మిక్స్ చేయాలి. నేను ముందు వేయడం మర్చిపోయాను, సో మిక్స్ చేశాక వేసాను. సో మీరు ముందే వేసుకోండి. సో వేసాక దాని తర్వాత మనం ఇంకో ప్యాన్లో ఆయిల్ పోసుకొని ఆవాలు వేసాక మనం కొద్దిగా జీలకర్ర మరియు ఎండుమిర్చి పచ్చెనపప్పు, మినప్పప్పు వేస్తాము. సో మెంతులు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి అండి, చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకోవాలి. సో అది కూడా ఆయిల్లో వేస్తాము. దాని తర్వాత మనం ఇంగువ పొడి కూడా వేసుకోవాలండి. సో దాని తర్వాత మనం కరివేపాకు కూడా వేసుకొని మళ్ళీ మంచిగా తిప్పుకుంటాము. సో ముందుగా తీసి పెట్టుకున్న కాలీఫ్లవర్ మిక్స్ ఉంది కదండి, సో దాంట్లో ఇది పోసేసుకోవడమే. సో ఇది ఆయిల్ ఇదంతా వేసాక మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో ఇక్కడ చూపించినట్టుగా సో మిక్స్ చేసుకున్నాక ఇలా వస్తుందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇంకా అవ్వలేదండి ప్రాసెస్. సో ఆల్రెడీ మనం లెమన్ జ్యూస్ పిండి పెట్టుకున్నామండి. ఆ జ్యూస్ని దీంట్లో వేస్తాము. సో వేసి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక సో ఒక 3 to 4 days పక్కన పెట్టేసేయండి, బాగా ఊరనివ్వాలి. సో ఊరాక మీరు వేసుకోవచ్చు. చాలా టేస్టీగా చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి.
అలాగే ఇది 2 to 3 months store కూడా ఉంటుందండి. మీరు అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please do like, share, subscribe to my channel.